ఈ మధ్య కాలంలో ఏమున్నా లేకపోయినా gas problem, acidity, bloating, digestive problems ఉన్న వాళ్ళు, I mean లేని వాళ్ళు ఎవరూ లేరు ఈ మధ్య కాలంలో. Because అందరూ because of their life style కావచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను చెప్పబోయే ఈ డ్రింక్ can help you. Me entire digestive ఇష్యూస్ని మొత్తం కంప్లీట్గా స్టాప్ చేస్తుంది. నేను మీ వినయ్, nutrition and fitness coach. So నేను చెప్పబోయే డ్రింక్ చేయాల్సింది రెండే రెండు పదార్థాలతో. So very simple, apple cider vinegar and lemon. So మీరు తినే ముందు ఒక పావు గంట ముందు ఒక table spoon apple cider vinegar and అలాగే ఒక హాఫ్ లెమన్ ఒక గ్లాస్ వాటర్లో స్క్వీజ్ చేసి పది పదహైదు నిమిషాల ముందు మీరు తాగగలిగితే, సో మీకు వైటమిన్ సి వస్తుంది అండ్ మీ డైజెస్టివ్ ఎంజైమ్స్ రిలీజ్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది అండ్ మీ స్టమక్ యాసిడ్స్ని బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మీ డైజెషన్ కావచ్చు, మీ బ్లోటింగ్ ఇష్యూ కావచ్చు అండ్ కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఏవి రాకుండా మీరు ఆపుకోవచ్చు ఈ డ్రింక్, వెరీ సింపుల్ డ్రింక్తో. సో ఈ డ్రింక్ని ఇప్పుడే మీరు తాగడం స్టార్ట్ చేయండి. ఎవరైతే ఇష్యూస్ ఉన్నాయో digestive issues, fifteen twenty minutes ముందు important. And most important thing, స్ట్రాతో తాగండి ఈ డ్రింక్ని ప్రతిరోజు ఒకవేళ మీరు తాగాలి అనుకుంటే. Because డైరెక్ట్గా తాగితే టీత్ ఎనామిల్ ఇష్యూస్ రావచ్చు, కాబట్టి స్ట్రాతో తాగండి. And let me know comments ద్వారా మీకు ఈ డ్రింక్ తాగిన తర్వాత ఎలా ఉందో మీ డైజెస్టివ్ హెల్త్.